బోధిస్తానన్నమాట. కొన్నిసార్లు నాకు వాక్యం చెప్పడానికి ఓపిక ఉండదు, చెప్పేదానికి మనసు రాదు. తర్వాత చాలా పోరాటాలు ఉంటాయి. అసలు ఏమి బైబిల్ ఓపెన్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. నాకు వెంటనే ఆ వాగ్దానం గుర్తొస్తుంది. హల్లెలూయా. నిలబడి అలా మైకు పట్టుకోగానే ప్రత్యక్షతలు కుప్పలు కుప్పలుగా వచ్చేస్తుంటాయి లోపలికి. హల్లెలూయా. నేను ఏకంగా పేపర్ మీద పెన్న మీద రాసేసుకుని ఇంత పొడుగు సిద్ధపడి అప్పుడు రాని వర్తమానం నా గాయాల సమయంలో, బాధా సమయంలో బలమైన వర్తమానం దేవుడు ఇస్తూ ఉంటాడు. వాగ్దానం అనండి. అందుకే ప్రతివారు దేవుడి దగ్గర నుంచి తమ వ్యక్తిగత జీవితానికి ఓ వాగ్దానం పొందుకోవాలి. వ్యక్తిగత జీవితానికి, కుటుంబానికి సంబంధించి ఒక వాగ్దానం. ఐదు ప్రతి సంవత్సరానికి ఒకసారి తీసుకునేది కాదు అది. మనం సహజంగా వాగ్దానాలు తీసుకుంటే ఒక సంవత్సరం అంతా నడిపించబడటానికని అది తీసుకుంటాం. కానీ దేవుడు స్వయంగా ఇస్తాడు మనకి. అది నీ జీవితాన్ని నడిపిస్తుంది. నేను అనుభవించి చెప్తున్నా, అది దేవుడు ఇస్తాడు వాగ్దానం. హల్లెలూయా. అర్థమవుతుందండి? అది చీకటి సమయాలలో, గాఢాంధకారంలో, వ్యక్తిగత గాయాలు.